సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న MLA కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి. బేతంచర్ల మండల పరిధిలోని గూటుపల్లె గ్రామంలో శుక్రవారం ఆ గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు సోమశేఖర్ రెడ్డి గూటుపల్లె ముల్లా ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డోన్ నియోజకవర్గ శాసనసభ్యులు కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. గ్రామంలో ఇంటింటా తిరుగుతూ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. తమ గ్రామానికి వచ్చిన MLA కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డికి గ్రామంలోని ప్రజలు గ్రామంలో నెలకొన్న సమస్యలను తెలిపారు. గ్రామంలో సమస్యలన్నింటినీ దశల వారీగా పరిష్కరిస్తామని MLA కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి హామీ ఇచ్చారు. అనంతరం గ్రామంలో ఇంటింటా తిరుగుతూ సంవత్సర కాలంలో ప్రభుత్వం నెరవేర్చిన వివరాల కరపత్రాలను ప్రజలకు అందించారు. ఈ నెల పదహైదవ తేదీ ఆగస్టు పదహైదు నుండి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారంగా రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం అమలవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు వర్ధన్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, ఎరకల చెరువు శివ, బేతంచర్ల మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ ఎల్లనాగయ్య, సహకార సంఘం చైర్మన్ ఉన్నం చంద్రశేఖర్, భీమేష్ రెడ్డి, పోలూరు రాఘవరెడ్డి, బుగ్గన్న ఆనంద్ రెడ్డి, సుబ్బారెడ్డి, ఉన్నం సుధాకర్, పోలూరు శ్రీనివాస్ రెడ్డి, శిక్షావళి చౌదరి, జాకీరుల్లా బేగ్, ఎంఎస్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కర్నూలు నుంచి అంటే బాగా సర్వీస్ చేసినాడు.
ఓల్డ్ ఓల్డ్ పెద్ద మనిషి మాకు, ఓల్డ్ పెద్ద మనిషి మాకు అట్లా
ఓల్డ్ లీడర్ అన్న మాకు. బాగున్నారన్నా?
పాల పెద్ద మనిషి అట్లా.
పాత పెద్ద మనిషి. ఏం కావాలి?
Okay sir.
అనంతరం గ్రామంలో పింఛన్ పంపిణీ చేశారు. సచివాలయ సిబ్బందితో కలిసి ప్రభుత్వం అందిస్తున్న నాలుగు వేల రూపాయల పింఛన్ను మహిళలకు, వితంతులకు అందించారు. అదేవిధంగా ఈ నెలలో నూతనంగా అందించిన పెన్షన్లను పెన్షన్దారులకు అందించారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారంగా అర్హులైన అందరికీ పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందని MLA కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి తెలిపారు.